జై శ్రీమన్నారాయణ. అందరికీ దాసోహాలండి. మనం ఇప్పుడు ద్వారకా తిరుమలలో ఉన్నాము. గోశాల చూద్దాం రండి. మనం ద్వారకా తిరుమలలోని గోశాల ముందున్నాం. ఇక్కడ బోర్డు ఉందండి, శ్రీవారి సప్త గోకులము అని బోర్డు ఉంది. లోపలికి వెళ్తే గనక మధ్యలో కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడి పాదాల దగ్గర పూజారి గారు ఉండి మనకి తీర్థాన్ని ఇస్తున్నారు. చుట్టూ గోవులు ఉన్నాయి. చాలా అద్భుతమైన దృశ్యం అండి. అందరూ కూడా ప్రదర్శనంగా గోవులని సేవిస్తున్నారు. గోవులకి గడ్డి ఆహారంగా కూడా ఇస్తున్నారు. అందరూ వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. చాలా వైభవంగా ఉందండి గోశాల. సేవించండి.